సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో, ఆచార్య కళ భరద్వాజ మాస్టర్ గారి యొక్క పర్యవేక్షణలో నిరంతరం జరుగుతున్న ఈ సత్సంగ ప్రచార యజ్ఞంలో భాగంగా ఈరోజు సాయి సన్నిధి గ్రంథంలోని అంశాలను మనం వివరించుకుంటున్నాం. బాబాను దర్శించిన భక్తులు సేవకుల్లో శ్రీమతి తార్కాడ్ కూడా ఒకరు. ఆమె బాబా సన్నిధికి ఎలా రాగలిగింది, వచ్చిన తర్వాత బాబా పట్ల ఎటువంటి విశ్వాసం కలిగి ఉన్నదనే అంశమే ఈరోజు మనం వివరించుకోబోతున్నాం. శ్రీమతి ఈ తార్కాడ్ని, ఈ పూర్తి పేరేమో తారాబాయి సదాశివ్ తార్కాడ్, కానీ ఈమె శ్రీమతి మేనేజర్ అని అంటూ పిలిచేవారట. అలా పరిచయం అయ్యింది. మొదటిసారిగా ఎవరో చెప్పితే బాబా గురించి విన్నారు, అది వాళ్ళ బంధువులు కావచ్చు. సరే, ఎవరో సాధువులు పకీర్లు ఉంటారు, ఈయన కూడా సాదాసీదా పకీరేమో అనే భావన ఈమె కలిగింది. కానీ పదే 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 వింటూ ఉండడం వల్ల మరి మహాత్ముడు అయి ఉండొచ్చేమో అనే ఆలోచన కలిగింది. ఎవరికి? ఈమె తార్కాడ్ గారు, శ్రీమతి తార్కాడ్ గారికి. ఒకరోజు వీళ్ళ బిడ్డ, ఒక పదిహేను నెలల బిడ్డ, పదిహేను నెలలు బాగా జ్వరం వచ్చింది, ఏ వైద్యము సహకరించలేదు, ఇంకా ఆశలు వదులుకుంటున్నారు. పదిహేను నెలల బిడ్డ అంటే సంవత్సరం మూడు నెలలు. వెంటనే వాళ్ళ బంధువు చెప్పిన సంగతి వచ్చింది, బాబా గాని మనం దర్శించిన, బాబా గాని తలుచుకున్నా మనకి మంచి జరుగుతుంది అని చెప్పడం వల్ల ఈమె ఈమె అనుకున్నది, నిజంగా బాబా నిజంగా గొప్పవారే అయితే మా బిడ్డకి జబ్బు నయం చేయాలి, ఆరోగ్యం చక్కబడాలి, ఉదయానికంతా మా బిడ్డ లేచి కూర్చోబడతాడు అని అనుకున్న మరుక్షణమే పక్క రోజే ఆ బిడ్డకి ఆరోగ్యం వచ్చింది. ఇంకా షిరిడికి వెళ్ళాలని మొక్కున్నారు కదా, షిరిడికి వెళ్దాం అనుకున్నారు. షిరిడికి వెళ్ళి ప్రయాణం సాగించారు. ఎక్కడ బాబా, ఎక్కడ వీళ్ళు ఉండింది, బాబాను చూడలేదు, బాబా గురించి విన్నారు, బాబా పటం కూడా ఉందో లేదో తెలియదు మనకి, కానీ మనసులో బాబాను స్మరించగానే మరి ఆ కేకానికి ఎలా వినపడింది?
ఒకరిద్దరికి ఏమైనా మధ్యలో చూపులు కానీ కలిసి ఉంటే, సరే సంబంధం ఉంటే, లేదా వచ్చిపోయి ఉంటే అదొక విధం. బాబా ఏమని చూడలేదు, ఈమె బాబాను చూడలేదు, వీళ్ళిద్దరికి పరిచయం లేదు. ఇప్పుడు బాబా యొక్క దివ్యత్వం మనం ఏమనుకోవాలి ఇక్కడ? స్మరించిన మరుక్షణమే అది ఎవరైనా సరే, వారు వీరని కాదు, వారిని కాపాడమే ఆయన విద్యుత్ ధర్మం. తండ్రికి అందరి బిడ్డలు సమానమైనట్టుగానే ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో ఏ జీవి ఆర్తనాదం చేసినా వచ్చి వాలిపోతాడు బాబా. ఈ వివరం తెలియాలంటే మనకి సద్గురు శాస్త్రులు తప్పకుండా చూడగలగాలి. ఎక్కడ ఎవరున్నప్పుడు కూడా, అది ఏ జీవైనా కూడా సరే, ఆర్తితో బాధపడుతుంటే బాబా అక్కడ ప్రత్యక్షమై దానికి స్వస్థత చేకూర్చేవాడు. అది ఆవ దోమ ఆవ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మనుషులు కావచ్చు కాక. అట్లాగే ఈ ఈ ప్రార్థిస్తానే ఆ బిడ్డకు ఆరోగ్యం చక్కబడతానే వీళ్ళు షిరిడీకి ప్రయాణం అయ్యారు. వీళ్ళు బాబా దర్శించారు. దర్శించిన తర్వాత ఈ ఒక్కటి కాదు, కొంతకాలం అక్కడ ఉండేటప్పటికి అప్పటికక్కడ దీపాలు, లైట్లు, స్ట్రీట్ లైట్ ఎక్కడ ఉంటుంది అప్పట్లో? అప్పుడంతా దీపాలు, లాంతలు, కిరోసిన్ దీపాలే ఉంటుంది. ఈ వెళ్తూ వెళ్తున్నప్పుడు ఉన్నట్టుండి ఆగు అని అనిపించిందట చీకట్లో. వెంటనే ఎవరో ఒక లాంత తీసుకొస్తే పాము పడుకుంది అక్కడ. ఈమె కానీ ఆగకపోతే ఆ పాము మీద అడుగు పడుతుంది, పెడి పెట్టును, ఈమెకి కొంచెం ఇబ్బంది జరుగుతుంది. అప్పుడు దాని మాస్టర్ గారు వస్తున్నారు, బాబా తమ సూక్ష్మమైన రీతిన తగు విధంగా ప్రేరేపించి ఎలా కాపాడుకుంటారో ఈ సంఘటన మనకి నిదర్శనము. సూక్ష్మంగా తన భక్తులకి ఏ విధంగా ప్రేరణ కలిగించి ఎలా కాపాడుకుంటారో ఇది మనకి అర్థమవుతుంది. ఇటు ఆమెకి అర్థమవుతుంది, ఇటు మనకి అర్థమవుతుంది. అంటే ఇది మన జీవితంలో సంఘటనలో కూడా అంటే ప్రేరణ కలిగించేవాడు, మన ఆపదని కాపాడేవాడు లోపల ఒకడు ఉన్నాడు. ఆయన నువ్వు మీ బాబాను పెట్టుకుంటారా, రాముడిని పెట్టుకుంటారా, కృష్ణుని పెట్టుకుంటారా, అది మీ ఇష్టం. ఆ శక్తి స్వరూపిణి అనుకుంటారు, మీ ఇష్టం. శివ అనుకుంటామా, మీ ఇష్టం. ఆ భగవంతుడే మన తగు రీతిలో ప్రేరేపించి మనకు రక్షణ కలిగిస్తున్నాడు అని నిరంతరం గుర్తించుకోవడమే శ్రద్ధ. అది మనం గుర్తించడం లేదంతే. ఆయన ఎన్నిసార్లు రక్షించినా మనం మనం గుర్తించగలుగుతున్నామా అని ప్రశ్నిస్తాడు మాస్టర్ ఇక్కడ. ఇది మనకి ప్రశ్న. ఈ విధంగా మన జీవితంలో ఎంత ఎంత రక్షణ పొందుంటాం మనకు ఊహ తెలిసినప్పటి నుంచి.
అప్పుడు ఊహ ఏ దేవుడు అనుకో, దేవుడు కాపాడంటాం. ఇప్పుడు బాబాను ఆశ్రయించిన తర్వాత బాబా మనల్ని ఇన్ని విధంగా రక్షిస్తూనే ఉన్నాడు, మనల్ని కాపాడుతూనే ఉన్నాడు, మన వెంట ఉన్నాడు అని గుర్తుపెట్టుకోగలుగుతున్నామని ప్రశ్నిస్తున్నాడు. అంటే మనం ఆలోచించాలి. ఫ్లాష్ బ్యాక్, ఇంతకుముందు ఎలా జరిగింది, ఏం జరిగింది, ఆ క్షణంలో ఏం జరిగింది, ఓహో ఈ రూపంలో తగులు మనల్ని కాపాడాడు. అది ఏ విషయంలో కావచ్చు కాక, అది ఆర్థికమా, శారీరకమా, మానసికమా, ఏ రూపంలో సరే మనకు ఆయన ఎప్పుడు రక్షణ కలిగిస్తూనే ఉన్నాడు అని గుర్తించగలమా అని మాస్టర్ ప్రశ్నించాడు. గుర్తించగలగాలి అని భావించాలి, గుర్తించగలము అని ప్రమాణం చేయాలి. గుర్తించగలము అని ప్రారంభం అంతే. ఇంకా ప్రతి క్షణం కూడా మేము అలా గుర్తులో ఎరుకలో ఉంటాము. అంతేకాని ఒక చిన్న డాక్టర్ వృత్తి ఉండొచ్చు ఈమెకి. అంటే కొంచెం ఒక స్టేటస్లో ఉన్న వాళ్ళకి తక్కువ వాళ్ళు చూస్తే కొంచెం జుగుప్స బారి కలుగుతుంది, వీళ్ళేంద్రా అని. అప్పుడు ఇంత నాగరికత లేదు కదా, అటువంటిది కూడా నాలో తీసేశాడు. అంటే మనుషుల జుగుప్సను కూడా తీసేశాడు. అంటే ఆ ఉన్నప్పుడే ఒక కుష్ఠరోగి బస్సులోకి వచ్చాడు. కుష్ఠరోగి చూడండి పాయింట్ చూడండి, మామూలు కుష్ఠరోగి వచ్చి, కుష్ఠరోగి అంటే ఒళ్ళని పది చీమగార్త రక్తంగార్త ఎట్లా ఉంటుంది కుష్టి అంటే కాళ్ళు చేతులు ఎట్లా ఉంటుంది. ఆ కుష్ఠరోగి లోపల ప్రవేశిస్తుందని ఆ కుష్ఠరోగి బాబాకి పాలకూర ఇచ్చాడు. ఆ పాలకూర బాబా ప్రసాదం పెట్టాడు, ఆ చేతికి ఇచ్చాడు. ఇంక తినాలా పారేయాల? బిడ్డను కాపాడాడు, పాము నుంచి తనను కాపాడాడు. మరి ఆయన ప్రసాదం మనం వద్దురా చెప్తాం. వెంటనే ఆయన తిన్నాడు, ఇంక ఇచ్చాడు. అంటే సైన్స్ చెప్పే జాగ్రత్తల కన్నా కూడా బాబా అనుగ్రహమే ఇక్కడ బలము. యాక్చువల్గా కుష్ఠరోగి అంటువ్యాధి కాదు, కానీ మనం అంటువ్యాధిని భయపడుతుంటున్నాం. ఆ భావాన్ని ఇది అంటువ్యాధి భావం తీసి పారేస్తున్నాడు ఇక్కడ. రెండు, దాని ముందు భగవంతుని అనుగ్రహం చిరస్థాయిగా ఉంటుంది, ఆయన అనుగ్రహమే ఎక్కువ బలం కలిగి ఉంటుంది. అంటే ఇక్కడ బాబా ఏం చేస్తున్నాడు? సంస్కరింపజేస్తున్నాడు. ఇది మనం బాగా గుర్తించుకోవాలి. బాబా ఆచరణ ప్రతి ఒక్కరిని కూడా బాబా వాళ్ళని సంస్కరించడమే తన ధ్యేయం. నేను అందుకే వచ్చాను బాబా చెప్తున్నాడండి. నేను వచ్చింది అందుకే, నేను భగవంతుడు లెక్క చెప్పాలి అంటే ప్రతి ప్రాణి ప్రతి పైసాకి నేను లెక్క చెప్పాలని అంటే, పైసా అంటే ప్రాణి అని రాస్తాడు మాస్టర్ గారు బ్రాకెట్లో. అంటే అండి మన బాగోగులు సక్రమంగా చెప్పి జరిపించి, అయ్యా ఇది పంపించావు దో వీళ్ళని విధంగా నేను తయారు చేశాను. అట్లా ఈ ఈ శ్రీమతి తార్కాడికి సంస్కరణ చేస్తూ వస్తున్నాడు. ఈమెను కాపాడడం ఒకటా రెండు కాదు, ఒకటేమో పాము, ఇంకోసారి కళ్ళకడకు వచ్చింది, బాగా పోట్లు పట్టి నీరు కారిపోతుంది, బాబాను కూడా చూడలేకపోతా ఉంది. ఆ సమయంలో బాబా అడుగు పెట్టింది. అడుగు పెడితేనే బాబా కొద్ది క్షణాలు ఆ కళ్ళలో పెట్టి కళ్ళు చూశాడు. తన కళ్ళు ఆమె కళ్ళు మమేకం చేశాడు. చూసి చేసిన మరుక్షణమే ఆమె పోటు తగ్గిపోయింది, నీరు కారణం ఆగిపోయింది. వెంటనే బాబా కళ్ళు నీరు కారుతుంది, బాబా కళ్ళు ఎర్రగా ఉన్నాయి. చెప్పడం ఈజీగానే ఉంది. ఆ సమయంలో ఆ క్షణంలో అక్కడ అనుభూతి పొందిన శ్రీమతి తార్కాడ్ యొక్క పరిస్థితి ఎలా ఉంది? అందుకు పరకాయ ప్రవేశం చేయాలంటారు మాస్టర్ గారు. మన ఇక్కడ చదవడం కాదు, పారాయణము, పరాయణ చెందడం. పరాయణ చెందినప్పుడు పరాయణ చెందినప్పుడు ఏమవుతుందంటే తాదాత్మ్యం చెందుతాం. తాదాత్మ్యం చెందినటువంటి ఆ అనుభూతి అద్భుతం, అమోఘం, అనర్వచనీయం. అది చిరస్థాయిగా భక్తి ప్రేమగా మారుతుంది, శ్రద్ధగా మారుతుంది. తను ఎదురుగానే నా కంటి నొప్పి తగ్గింది, మీ కళ్ళ నీళ్లు కారుతున్నాయి. ఎట్లా ఉంటుంది ఆ భావం? అంటే మన బాధను కూడా ఆయన స్వీకరిస్తున్నాడా? అంటే ఆయన బాధ పెట్టడం కోసం మనం ఇక్కడికి వచ్చిస్తున్నామా? మరి మన మీద ఆయనకి ఎంతటి ప్రేమ, ఎంతటి దయ, ఎంతటి కరుణ! అంటే అది పొందడమేనా, మనం ఇవ్వడం అంటూ ఉన్నదా లేదా అని ఆలోచించాలి. ఇక్కడ మనం పొందాం, ఆయన దగ్గర నుంచి దయ, ప్రేమ, కరుణ పొందాం, ఆయన నుంచి మన ఆరోగ్యం పొందాం, తిరిగి మనం పంచుతున్నామా? అదే ప్రేమని, అయే అయే దయ, కరుణని ఇతరులకు మనం ఇవ్వగలుగుతున్నామా? మరి ఇవ్వలేకపోతే ఆయన దగ్గర పొంది నువ్వు గ్రహించింది ఏమిటి? పుచ్చుకోవడమే తెలుసా, ఇవ్వడం తెలియదా? ఈ కోణంలో ఆలోచించాలండి. అప్పుడు ఆయన అనుగ్రహం ఇంత పొందుతున్నాం, ఆయన దయలో ఇంత ఉన్నాం, ఆయన ప్రసాదం వల్లే ఈ విధంగా మనం జీవించగలుగుతున్నాం. కాబట్టి మనకున్నంతలో, మనకు చేతనంతలో యథాశక్తి మనం కూడా పరులకు ఉపయోగపడగలగాలి అనే భావాన్ని నింపుకోవాలి ఇక్కడ. అలా నింపుకున్నప్పుడు ఏమవుతుంది? పరోపకారం మిదం శరీరం అనే దాన్ని మనం సాధక చేసిన అవుతాం. అది ప్రత్యక్షంగా చూశారు శ్రీమతి తార్కాడ్, పరోక్షంగా మనం దర్శిస్తున్నాం. ఇంకా ఆమె కన్నా కూడా ఎక్కువగా మనం ఇది భావించాలి. వీళ్ళతో కాకుండా వీళ్ళతో పాటు ఒక నౌకరు బంట్రోతు కూడా షిరిడీకి వెళ్ళాడు. ఆ షిరిడికి వెళ్తేనే అతనికి బాగా తీవ్ర తొంటి నొప్పి అంట. తొంటి నొప్పి అంటే ఇదే, ఇదేనా?
అది బాగా నొప్పి ఎక్కువగా వచ్చేసింది. వచ్చేప్పటికి ఆ పల్లెటూరులో ఏమయ్యా డాక్టర్ వైద్యం వస్తుంటుంది, అది బాధపడుతూ బాధపడుతుంటే ఈమె వెళ్ళి బాబా దగ్గర నిలబడ్డాడు. అప్పుడు తార్కాడు అంటే ఇతను భర్త నిలబడ్డాడు. అది చూస్తేనే నా కాలంతా నొప్పిగా ఉంది, దుర్భరంగా ఉంది అని బాబా అంటున్నాడు. అంటే అది బాబానే ఉన్నాడు, ఈ నొప్పి అంటున్నాడు ఏంది సంగతి అంటే, రే బాబా నీకేమంది ఇవ్వాలన్నాడు పక్కనోడు, ఏమైనా చేసుకోరాదన్నాడు. అవును చేసుకోవాలి, ఆకుపచ్చని ఆకులు తీసుకురండి, దాన్ని బాగా కాపు కాసి పెట్టుకుంటే నొప్పి తగ్గిపోతుంది అంటున్నాడు బాబా. ఏ చెట్టు ఆకులు బాబా అంటున్నాడు. అదే రెండి కాళ్ళతో దొరుకుతుంది ఆ ఆకులు అంటున్నాడు. అంటే ఆ ఆకులు కోట్పాటు ఆకులు ఏదో పేరు అంటున్నాడు. అవును అదే అంటున్నాడు. సరే ఆ ఆకులు తెచ్చారు, చీల్చారు, నిప్పు సగ తగ్గిపోయింది. తగ్గిపోతున్నాడు బాబా, నాకు తీసుకొని సగబెట్టి తగ్గి తగ్గిపోతున్నారు. ఇవంతా విన్నాడు తార్కాడ్. బాబాకి నొప్పి ఉందే, బాబా వాళ్ళు కూర్చొని ఉండే. ఆ నొప్పి ఎవరికి? నాకు నాతో నౌకరికి. అంటే నౌకరికి ఈ ఆకులు తీసుకొచ్చి ఈ విధంగా చేస్తే నొప్పి తగ్గుతుంది బాబా మనకి చెప్పక చెబుతున్నాడు. నేరుగా చెప్పచ్చు కదా అని అనుమానం. దాని ఎందుకు ఇది దొంగ తిరిగింది ఎందుకు ఆయనకే, రేయ్ నొప్పి తగ్గ ఆకులు తీసుకోవాలి నొప్పి తగ్గుతుంది చెప్పచ్చు కదా అంటే బాబా ఏదైనా చేయగల సమర్థుడు, సర్వము ఎరిగిన వాడు, సర్వజ్ఞుడు, సర్వసమర్థుడు. రెండు తెలియాలి కదా. ఎందుకు తెలియాలి? భక్తి విశ్వాసం పెంచడం కోసంగా, దృఢంగా ఉంచడం కోసంగా. ఎందుకు ఉంచాలి? వాడికి ఉన్నతి కోసం. ఎవరి పట్ల భక్తి? ఇక్కడ బాబా పట్ల కాదు. బాబా పట్ల అంటే బాబా నీ దేహం కాదని బాబా చెప్పున్నాడు. రే బాబా నీ దేహమేరా నన్నే పూజించడని చెప్పుకుంటాడు ఆయన. అన్ని జీవులు నేను చెప్పడు బాబా. ఇక్కడ బాబా ఉద్దేశం ఏంటి? ఆ శరీరం ఉన్నా లేకపోయినా నువ్వు భగవత్ శక్తిని గుర్తించు అని చెప్పడం దీని ఉద్దేశం. మళ్ళా ఈ ఒక ఇస్తిమ తార్కాడికి బాగా విపరీతమైన తలనొప్పి, మైగ్రేన్ అంటారే, ఒక పక్క తలనొప్పి, ఆ తల అది వచ్చిందనుకోండి తట్టుకోలేము, ప్రాణం తీసుకో అంత నొప్పి కలుగుతుందట. ఆ నొప్పి వచ్చేసింది. ఆ నొప్పి ఎన్ని ఏమో తగ్గల, ఇంక దా చచ్చిపోతామని ఇంకా లాభం లేదు అనుకుని తీర్మానించుకుందట. సరే ఆ సచ్చేదేదో షిరిడీకి చేస్తాము అనుకున్న ఆలోచన వచ్చింది. అక్కడ పోయి ఆయన పాదాల దగ్గర సరిపోతే పుణ్యం వస్తుంది, ఏదో కాశీకి పోయి సరిపోతే ఏదో పుణ్యం వస్తుంది అనుకుంటారు. ఆ విధంగా ఆమె షిరిడికి వెళ్ళి ఆయన దగ్గర సరిపోతే నాకు పుణ్యం వస్తుంది కదా అనుకున్న వాళ్ళ ఊరికి బయలుదేరింది.
బయలుదేరి బయలుదేరిన తర్వాత కోపరగా దిగాల, దిగుతానే పక్కన గోదావరి నది దాటాలా. గోదావరి గంగ అంటారు కదా, మన దక్షిణ గంగలాగా. సరే ఎటో చచ్చిపోతారా కదా, శుభ్రంగా స్నానం చేసుకొని స్నానం చేసిన తర్వాత ఆ పుణ్యం కూడా వస్తుంది కదా మళ్ళా, ఏదో గోదావరి స్నానం అది కూడా పుణ్యం వస్తుంది కదా అనేసి రెండు పుణ్యాలు సంపాదిస్తాం. స్నానం చేస్తాం ఈ పుణ్యము, బాగా చనిపోతాం అది పుణ్యం అనేసి అని మొదటి తలనొప్పి ఉండేవాడు చన్నీటి స్నానం చేయకూడదు, ఎక్కువ అంటారు అంతే కదా. తల జ్వరం వస్తేనే తలకు పోసుకుంటారు, నాలుగు రోజులు తల తల స్నానం చేయమంటారు, ఎందుకంటే తలనొప్పి ఎక్కువ వస్తుంది. మామూలు తలనొప్పి, ఈ మైగ్రేన్ ఏదో తలనొప్పి అయిపోయా, ఇంకా చన్నీళ్ళు చేస్తే ఇంకా ఎక్కువ అవుతుంది. అయితే పోతే ఇంకేం కానీ అయితే ఎక్కువ అవుతుంది అయితే అని చెప్పి స్నానం చేసి నదిలో మునిగి బయట వచ్చిందో లేదో తలనొప్పి ఘాన్, ఇది అమృతాంజనం లాగా ఎక్కడ నొప్పి ఘాన్ అంటాడే ఆ మరొక ఘాన్ వెళ్ళిపోయింది. అది ఆశ్చర్యపోయింది. కనీసం ఆ నొప్పిని ఆలో అది కూడా లేకుండా పోయింది. అప్పటి నుంచి ఆమెకి ఆ బాధ ఇంకా రానే లేదు. ఇక్కడ ఏం మందు వాడారు? సంకల్పం. బాబా సన్నిధిలో వెళ్తున్నా పుణ్యం వస్తుంది, ఆ పుణ్యమే ఈ విధంగా ఆ నొప్పి ఎవరు చేసిందేమో. ఒకటా రెండేకి ఇది చేసుకుంటూ చక్కగా చేసుకుంటూ వస్తున్నాడు. పోనీ ఆమె అంటే ఆమె భర్తకి, ఆమె భర్తకి ఉద్యోగం లేదు. సరే బాధపడి షిరిడీకి వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా వాడు ఇంక బయలుదేరి వాళ్ళు పూనాకి బాంబేకి పోవాలా, పూనాకి పోయి బాంబేకి పోవాలా. ఆయన ఏమన్నాడు, ఏ అహ్మద్ నగర్ పోయేసి వాళ్ళు పోతున్నారు, వాళ్ళతో పోయి అహ్మద్ నగర్ పోయేసి వాళ్ళు సినిమాకి వెళ్ళి పోతున్నారు, వాళ్ళతో పోయి సినిమా చూసుకునేసి అక్కడి నుంచి పూనా పోవాలంటున్నాడు. వదిలే డబ్బులే. పూనా షిరిడి బాంబే అంటే పూనా దగ్గర, అహ్మద్ నగర్ అంటే మళ్ళీ వెనక్కి రావాలి. అహ్మద్ నగర్ వచ్చి ఆ తర్వాత మన్మాడు కోపర్ గొంగ అట్లా అట్లా వచ్చి మన పూనాకి రావాలి, చుట్టూ అవుతుంది. ఏరా బాబు చుట్టూ పొమ్మంటున్నాడు అనుకున్నారు వాళ్ళు. కానీ ఇన్ని జరిగాయి కదా, తన ప్రాణ కాపాడాడు కదా, విశ్వాసం ఏర్పడింది కదా, తన బంటు నౌకరు కూడా రోగం తగ్గించాడు కదా, సరే బాబా మాటకి పిలుద్దాం ఎందుకు పొమ్మంటున్నాడు అనేసి సరే బాధ బాధే కానీ చెప్పాడు. సరే తీసుకొని పూణేలో అడుగు పెడతానే అక్కడ ఈయన కోసం వెతుకుతున్నారు. అంటే ఒక ఫ్యాక్టరీలో పనిచేయాల్సి అంటే ఆ ఫ్యాక్టరీకి మనిషి కావాలి, అంటే ఒక మేనేజర్ కావాలి. వాళ్ళు ఎదుగుతున్నారు, ఇది ఎక్కడ బాంబేలో ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అనేసి సంగతి. సరిగ్గా వీడు పూణేలో అడుగు పెట్టడం, వాళ్ళు చూడడం, ఆ పని ఇతనికి ఇవ్వడం. అది ముందు రోజు పోయి ఉంటే ఉండదేమో. అంటే ఎప్పుడు ఏ సమయానికి ఎవరిని కలపాలి, ఏ పని చేయాలనే సంగతి సర్వజ్ఞ బాబాకు తెలుసు. అందుకని చుట్టు పంపించాడట.
అంటే ఏంటి, ఇటు శ్రీమతి తార్కాడి ఆరోగ్యం బాగుపడటమే కాకుండా వాళ్ళకి ఉపాధి కూడా కల్పించాడు. అంటే బాబా ఆదేశాలు తాత్కాలికంగా పరుషంగా అనిపించినా, ఇది అండర్లైన్ చేసుకోవాలి ఇక్కడ, మహాత్ముల యొక్క మాటలు తాత్కాలికంగా కోపంగా అనిపించినా పర్యవసానం చూచాక అమృతం వంటి వారి అంతరంగంలోని సంకల్పం మనకు అర్థం కాదు. ఈ పదం ఎలా ఉంటుందో, తాత్కాలిక మాటలు కొంచెం పరుషంగా అంటుంది, కానీ దాని యొక్క ఫలితం చూశాక అమృతం వంటి ఆయన అంతరంగంలో, ఆయన అంతరంగం అంటే అమృతం లాంటిది, మృదువైనది, సున్నితమైనది. అటువంటిది సంకల్పం మనకి అర్థం కాదు. మన జీవితంలో ఇలా జరుగుతూనే ఉంటుంది. ఫస్ట్లో ఏదో సంఘటన బాగాలేదు, అబ్బా ఏదా అనుకో చెడిపోయింది అనుకుంటాం, కొంచెంసేపటికి అబ్బా ఆ చెడిపోయింది మీరు అనుకుంటున్నాం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఏదైనా మన మంచికే అని చెప్పడానికి ఉద్దేశం ఇది. ఏదైనా సంకల్పంగా తీసుకుంటే అన్ని మంచి, అది మంచికే, అది మంచికి. ప్రారంభం కష్టం వచ్చింది, ప్రారంభం తీరిపోతుంది, అది మన మంచికే. సుఖం వచ్చింది, మన ప్రారంభం పెరుగుతుంది, సంతోషంగా ఉంటాము, మునిగిపోతాము, ఆనందిస్తాము. కాబట్టి ఏది వచ్చినా ఇటు పొంగు పొంగు లేకుండా సమానంగా ఉండు, ఆ సంకల్పంలో భాగంగా నేను జీవితాన్ని గడుపుతున్నాను అని నిరంతరం భావించు అని చెప్పడం ఉద్దేశం కావచ్చు. బాబా ఆదేశాలు తాత్కాలికంగా మనకి పరుషంగా అనిపించినప్పటికీ కూడా దాని యొక్క ఫలితం చూశాక వారి అమృతమైన వారి అంతరంగంలోని సంకల్పం మనకు అర్థం కాదు అని రాశాడు మాస్టర్ గారు ఇక్కడ. అంటే ఆ ఫలితం రాగానే ఎంతటి ప్రేమ మనలో మన మీద కురిపిస్తున్నాడా అనే భావన ఏర్పడినప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇది మాటల్లో ఏమీ వ్యక్తం చేయలేము. ఎందుకంటే అనుభవము అనుభూతి మాటలు వ్యక్తపరచలేము, అది అనుభూతి చెందితే తప్ప ఎవరికి వారు. అటువంటి అనుభూతి శ్రీమతి తార్కాడికి సాయినాథుడు కలిగించడం ఆమె చేసుకున్న పూర్వజన్మ సుకృతం, ఎంతో అదృష్టం. వీటి ద్వారా మనం గ్రహించవలసింది తార్కాడి మొట్టమొదట మనం గ్రహించవలసింది బాబా యొక్క సంకల్పంలో భాగంగా మనం నివసిస్తున్నామనే భావాన్ని స్థిరత్వం చేసుకుంటూ బాబా ఎప్పుడు ఎక్కడ తెలిసినా ఆయన మనల్ని నిరంతరము గమనిస్తుంటాడు, గుర్తిస్తుంటాడు, రక్షిస్తుంటాడు. ఇది శ్రీమతి తార్కాడ్ యొక్క అనుభవం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.